బీసీలకు స్థానిక సంస్థల్లో చట్టసభల్లో శాసనసభల్లో విద్య ఉద్యోగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాలని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్ పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలో కొత్త బస్టాండ్ సమీపంలో బీసీ మండల జేఏసీ ఆధ్వర్యంలో బీసీల ధర్మదీక్ష చేపట్టారు ఈ కార్యక్రమం అనంతరం జిల్లా అధికార ప్రతినిధి పెసరు కుమారస్వామి ముదిరాజ్ మరియు రజక సంఘం జిల్లా నాయకులు సోమారపు రాజయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు రాజ్యాంగ సవరణ చేసి అయిన స్థానిక సంస్థల్లో చట్టసభ శాసనసభల్లో విద్య ఉద్యోగాల్లో అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని లేనియడల మేమెంతో మాకు అంతా మా వాటా మాకే దక్కాలని పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో రాష్ట్రంలోని పదిహేడు మంది ఎంపీలు కలిసికట్టుగా పార్లమెంటులో బీసీ బిల్లు ఆమోదం తెలిపే వరకు పార్లమెంటును స్తంభింపచేయాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో రజక సంఘం జిల్లా నాయకులు సోమారపు రాజయ్య సీనియర్ నాయకులు గుండారపు శ్రీనివాస్ బీసీ సంక్షేమ సంఘం మండల ప్రధాన కార్యదర్శి పూసాల అంజీ ఉపాధ్యక్షులు నీర్ల సతీష్ ముదిరాజ్ ఈరల్ల శ్రీనివాస్ బీసీ సంక్షేమ సంఘం మండల నాయకులు పోలు ప్రవీణ్ బొంగోని రాజు గోపగోని నవీన్ నెల్లి సంపత్ నెల్లి రాములు గూళ్ళ అశోక్ భాషవేణి సంపత్ పెసరు సంపత్ గూళ్ళ సదానందం నెల్లి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు రిజర్వేషన్ కేటాయించాలనే మండల కేంద్రంలో బీసీల ధర్మదీక్ష కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ ధర్మదీక్ష కార్యక్రమంలో సైదాపూర్ మండలంలోని అన్ని కులాలకు పార్టీలకు అతీతంగా ఈరోజు పాల్గొన్న బీసీ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు న్యాయం చేయాలన్న ఆలోచనతోటి బీసీలను స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి బిల్లును అసెంబ్లీలో ఆమోదం తెలిపి గవర్నర్ దగ్గర పంపడం జరిగింది గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి బిల్లును కొందరు అగ్రవర్ణ కులాల నాయకులు దాన్ని కోర్టులో కేసు వేయడంతో స్థానిక ప్రస్తుతానికి అది నిలుపుదలలో ఉన్నది మేమంతా కోరేదంతే మేమంతా బీసీలం అరవై శాతం ఉన్నప్పటికీ మేము నలభై రెండు శాతమే అడుగుతున్నాం నలభై రెండు ఎనిమిది శాతం ఉంటే మాకు అది ఇస్తే మీకు ఇబ్బంది ఏంటిది నలభై రెండు శాతం స్థానిక సంస్థలలోనే కాకుండా విద్యా ఉద్యోగాలలో చట్ట సభలలో సభలలో కూడా ఖచ్చితంగా నలభై రెండు శాతం సాధించుకునే వరకు ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్రిక్తం చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం అలాగే ఈ నెల పదహారవ తేదీన బీసీ ఫర్ రన్ అని చెప్పే కార్యక్రమం కూడా ఉన్నది అలాగే ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీలకు ములాఖాత్ బీసీ ములాఖాత్ ఉన్న ఉన్నది ఆ కార్యక్రమం ఉన్నది దీని ఉద్దేశం ఏమిటంటే డిసెంబర్ ఒకటవ తారీఖు నుండి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు బీసీ సంబంధించిన బండి సంజయ్ గారు దీన్ని పార్లమెంటులో బిల్లును పెట్టి పార్లమెంట్లో బిల్లును ఆమోదింపజేసేందుకు మీరు కృషి చేయాలని చెప్పి ఈ సభ నుంచి కోరుతున్నాం లేనట్టు ఏడల ఖచ్చితంగా పార్లమెంటుతో సమావేశాలలో బీసీ బిల్లును పాస్ చేయకుంటే ఖచ్చితంగా బీసీల సత్తా ఏందో రాబోయే ఎన్నికలలో చూపిస్తామని చెప్పి ఈ సభా వేదిక నుంచి నేను కోరుకుంటున్నాను బీసీ నాయకుల ఆధ్వర్యంలో దీక్ష కూర్చోవడం జరిగింది ఇటీ కార్యక్రమంలో భాగంగానే బీసీల ఇదివరకు అసెంబ్లీలో తీర్మానం చేసిన బీసీ పద్దును పార్టీలకు అతీతంగా మద్దతు తెలిపి గవర్నర్కు పంపడం జరిగింది దాన్ని పచ్చే శీతాకాల సమావేశంలో మన రాష్ట్రానికి ఎనిమిది ఎనిమిది పదహారు మంది ఎంపీలు ఒక ఎంఐఐ ఎం పార్లమెంట్ సభ్యుడు మొత్తం పదిహేడు మంది ఉన్నారు దీన్ని తెలంగాణలో ముఖ్యమైన బీసీ బిల్లును ప్రవేశపెట్టడానికి మూకుమారి గారి పార్టీలకు అతీతంగా మద్దతు తెలిపాలని కోరుతూ ఈ వాయిస్ అసలు మన పార్లమెంట్లో వినిపించాలని కోరుకుంటూ పోతే ఇవాళ ఒక బీసీ రాజకీయంగానే కాకుండా విద్య వైద్యం అన్ని రకాల ఉద్యోగాలలో కూడా డీసీలకు ఈ ఇంప్లిమెంటేషన్ కనుక అయితే అందరికీ న్యాయం జరుగుతుందని దాని ఉద్దేశించి ఈ ప్రజాప్రతినిధులందరూ రేపు శీతాకాల సమావేశం ఒకటో తారీఖు నుండి పంతొమ్మిది వరకు జరిగే సమావేశంలో పార్లమెంట్లో దీన్ని ప్రవేశపెట్టి దీని మీద వాయిస్ ఎంపీ కోరుకుంటూ